పెట్టి నాకిలా లేకుండా నువ్వు ఊరెళ్ళి నువ్వు నా కొడుకు కా అంటే ఇలా వచ్చేసా గింత మంది ఉన్నారు మీలో షాప్ షాకి మా అమ్మ పేరు నా తమ్ముడు అమ్మ పేరు మీ షాప్ పెట్టాను కనీసం బోడి చేయకుండా వెళ్ళిపోతున్నాయంట ఆత్మర్చరా పోలార్ పెద్ద మాందనా నీ లెవెల్ తగ్గ బోండి చేయనా నా లెవెల్ తగ్గ బోణ ఆ పైసలు మొత్తం ఇచ్చారా ఇచ్చారా హలో ఎక్కడికి వెళ్తున్నాను ఈ పోషన్ ఖాళీ లేదు మేము ఖాళీగా మీరు ఖాళీగా ఉండొచ్చు ఖాళీగా లేదు ఎక్కడికి వెళ్తున్నాను ఇంట్లో కొత్త కది వచ్చింది మేమే ఆ ఆ విషయం ముందు చెప్పొచ్చు కదా రాజేశ్వర గారు మీకేమవుతారు ఆవిడకే ఈయన కొడుకు అవుతారు నువ్వు ఈయనకేమవుతావు మీరేది అనుకుంటే అవుతాడు అయితే పని అనుకుంటాను షాక్ అవకు ఆ క్యారేజ్ ఏంటి ఊళ్ళో కొత్తగా వచ్చాం కదా వంట ఇంకా కుదరలేదు అందుకని బయట నుంచి తీసుకొస్తాం ఏదైనా సమస్య ఓకే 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 ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసు కదా తెలిసే రాత్రి ఎంతసేపు అయినా కరెంట్ ధారాళంగా వాడు కానీ తొమ్మిది తర్వాత మెయిన్ కట్టేస్తానంటావు గోడలకు ఎన్ని క్యాలెండర్లు అయినా తగ్గించుకోవచ్చు కానీ మేకలు కొట్టద్దు అంటావు సార్ నీళ్లు మాత్రం నేను చెప్పినట్టు మేము ఆలోచించా మేము సంవత్సరం అంతా తమ చేత కూర్చుంటాం అనుకుంటున్నావా మరి పండగలకే

నీకు ఎడ్యుకేషన్ ముఖ్యం కో ఎడ్యుకేషన్ ముఖ్యరా ఎడ్యుకేషన్ తో పాటు ఎంటర్‌టైన్‌మెంట్ కూడా ఉండాలి కదా బాబాయ్ ఓహో ఆ నిజమే అది ఎక్కువే బిడల క్యారేజ్ లో వస్తున్నాడు వదినా కొంచెం ఇన్ కంట్రోల్ లో పెట్టా ఏమైంది బారు ఏంటి అడుగు వాడ చెప్తాడు ఏంట్రా బాబాయ్ తో లక్ష్మి ఆ కాలేజ్ ఎప్పటి నుంచి మండే నుంచి అమ్మ ఇక్కడ అక్కడ అమ్మ రాగా పనులు పెట్టుకోవాలా ఎప్పుడు ఉండేదేగా ఆ మరి ఎల్లు నుంచి మెడికల్ కాలేజ్ చెరిగేడి కూడా మంచి స్కూల్ అడ్మిషన్ దొరికింది నాకు కూడా షాప్ దొరికిందమ్మా రెండు రోజులు గ్యాస్ కనెక్షన్ చేస్తాడు ఇవి కాకుండా ఇంకేమైనా పనులున్నాయమ్మా పనులన్నీ బాగా ఉన్నాయి కానీ ఈ ఊరిని తలుచుకుంటేనే భయంగా ఉంది అమ్మా ఊర్లో భయం ఉండదు మనలో ఉంటుంది ధైర్యం ఉంటే ఎవరైనా ఒకటి అయినా నేనుగా

నిండి మీ చున్నీ అనుకోలేదండి దాని కాకపోతే నేనెది వేసుకుంటాను అది నాకు అర్థం కలదండి ఓహో అలాగా కావాలని షాపులోకి వచ్చి ఎవరు అందంగా ఉన్నారా అని వెతికి నేను కనపడగానే నువ్వు నా దుంపట పట్టుకొని లాగావు కాగా అయ్యో దేవుడా నిజంగా నేను కావాలని లాగలేదండి నిన్ను కొట్టండి ఏ అమ్మా ఒప్పుకో తప్పు తప్పు చెట్టండి ఒప్పుకో చేదుప్పు నిన్నుకోలేదు వాళ్ళు చాలామంది చూశాను అర్యత్ ఒప్పుకో వదిలే లేకపోతే ఈ డీజిల్ కేసు పెట్టి లోపల ఇస్తాను తప్పు చేసి సౌండ్ కూడా పెంచుతున్నావా అతను కావాలని లాగలేదని అంటున్నాడుగా లేదు సార్ వీళ్ళ గురించి నాకు బాగా తెలుసు వీళ్ళని ఊరికే వదిలేకూడదు ఇలాంటి వాళ్ళు నలుగురు షాప్ వస్తే అంతే గోవిందా గోవిందా అమ్మా ఇతన్ని చూస్తే అలా కనిపించట్లేదమ్మా కనపడతారు నాన్సెన్స్ అమ్మాయిని చూసి

జంట్లోంచి కావాలనే షాప్ లాగా ఉన్న అంకుల్ని గళ్ళ నిక్కర వేసుకున్న అంకుల్ని బులు అంకుల్ని చూడాలని వ్యక్తిగతి ఈ తరఫు తీర్చావని నేను అంటున్నాను ఎవరు నేనా సినిమా హీరో చూడటానికి ఎలా మొహం చాటేస్తుందో చూడండి తప్పు తప్పు చేశాను ఒప్పుకో మరి అదొక తప్పు పెట్టి సెల్ ఏంటి తప్పు చేసిన వదిలే బాబు లేదు సార్ చూడలేదు చూడలేదని అంటుంది లేదు సార్ ఈ తగ్గించు నాకు బాగా తెలుసు ఇలాంటి వాళ్ళు ఊరికి వదిలేకూడదు సార్ ఎలాంటో నలుగురు చాలు షాప్కొస్తే గోవింద గోవింద బాబు ఈ అమ్మాయిని చూస్తే అలా నాలా అనిపించట్లేదు అంటోళ్ళు నాలా అనిపిస్తుంది ఇలాగే కనబడతారు నోన్సెన్స్ అంకుల్ సెన్స్ చాలు ముందు వెనక చిరున డ్రెస్సింగ్ రూ దూరిపోవాలి స్టాప్ నేను ఊపుకుంటున్నాను ఏంటే కావాలనిందిరా ఓకే అక్రమ నువ్వు కావాలని లాగలేదు తమ్ముడు ఒక మగాడిగా సాటి మగాడి మానాన్ని కాపాడు నువ్వు నిజమైన మగాడివి చే